నమస్తే, నేను మీ నాగశ్రీ, నాగశ్రీ వ్లాగ్స్కి స్వాగతం. 14 రోజులుగా మా యాత్ర అంతా మీరు ప్రతిరోజు వీక్షిస్తూ వచ్చారండి. నేను ప్రతిరోజు సాయంత్రం 8:30 గంటలకు వీడియో రిలీజ్ చేయడం ఆలస్యం, వెంటనే 2000 మంది, 3000 మంది అలా వెంటనే చూస్తూ వచ్చారండి. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఒక మాటలో చెప్పాలంటే ఒక సీరియల్ లాగా మీకు ఇవ్వడం జరిగింది. అలాగే మీరు కూడా ఆదరిస్తూ వచ్చారు. అయితే నాకు ఎక్కువ వచ్చిన కమెంట్స్లో ఏంటంటే, ఈ యాత్ర ఎలా వెళ్ళారు, ఎలా చేయాలి, ఎవరిని సంప్రదించాలి, ఇవన్నీ అడిగారు. నేను ప్రతిదానికి ఆన్సర్ ఇవ్వాలంటే చాలా కష్టమవుతుందని వీడియో చేసి అప్లోడ్ చేస్తానన్నాను. ఈ టూర్కి సంబంధించిన అన్ని వివరాలు కూడా మేము రమేష్ అయ్యంగార్ అనే మిత్రుతోటి వెళ్ళాము. ఆయన్ని మీకు పరిచయం చేస్తాను. ఆయన మీకు చాలా చక్కగా వివరంగా చెప్తారు. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీరికి సంబంధించిన ఎన్నో యాత్రలు ఇంకా ఉన్నాయి. ఆ విశేషాలన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా చెప్తారు. మీరు వెళ్ళాలనుకునేవారు వారు చెప్పిన నెంబర్స్ ద్వారా వారిని సంప్రదించి మీరు ఆయా యాత్రలో జాయిన్ కావచ్చు. ఇక మరి మనం రమేష్ అయ్యంగారితో మాట్లాడదాం అండి.
నమస్కారం మేడం.
మీ వల్ల యాత్ర మంచిగా పూర్తి చేస్తాం. నేను యాత్రకి రావటానికి ముందు మీతో ఒక మంచి వీడియో చేసాం. అది ఎంతో మందికి బాగా ఉపయోగపడింది. అంటే మీరు ట్రైన్లో ఇస్తున్న ప్రతి సౌకర్యాలు కూడా చాలా వివరంగా చెప్పారు. నేను ఈ జర్నీలో మాట్లాడిన వాళ్ళందరూ కూడా అదే చెప్పారు, మాకు ఆ వీడియో చాలా బాగా ఉపయోగపడింది. ఇప్పుడు నేను మీతో మాట్లాడడానికి గల కారణం ఏంటంటే, చాలా మంది ఇప్పుడు మీరు వినే ఉంటారు ఇంట్రోలో. సో మీ కొత్త ప్రయాణాలు, మిమ్మల్ని ఎలా సంప్రదించాలి, ఇవన్నీ కూడా మా సబ్స్క్రైబర్లకు చెప్పండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీ రమేష్ అయ్యంగార్ అండి. నాగశ్రీ డైరీ వారి సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఆవిడ వీడియో బ్లాగ్స్ పెట్టిన తర్వాత ఈ ప్రయాణంలో దగ్గర దగ్గర 50-60 మంది వారి వీడియోస్ చూసి వచ్చినందుకు వారికి ధన్యవాదాలు, మీకు ధన్యవాదాలు madam. Thank you very much because you have reposed faith in us and the same way we have try to give you 95% satisfied service.
Thank you sir, thank you.
ఒక 5% మా వల్ల కూడా చిన్న చిన్న తప్పిదాలు జరిగిండొచ్చండి. కోచ్లు కొంచెం బాగాలేకపోవడము, అది మేము వేరే వెండార్కి అప్పచెప్తాం కాబట్టి అలాంటి చిన్న చిన్న తప్పులు కానీ ఫుడ్ కానీ అకామిడేషన్ కానీ ఎక్కడ కూడా కాంప్రమైజ్ చేయమండి. మీరే యాత్రలో చూశారు, మీరే చెప్పారు. ఒక క్షేత్రానికి వెళ్ళాలంటే ట్రాక్ వర్క్ జరుగుతుంది కాబట్టి 9 hours late అవుతుంది. మా మేనేజ్మెంట్ అక్కడికక్కడ డెసిషన్ తీసుకొని వేరే చోట్ల నుంచి బస్సులు పెట్టి డైవర్ట్ చేసి క్షేత్ర దర్శనం అయిన తర్వాత మళ్ళీ స్టేషన్కి రావడం జరిగింది. అలాగా మాకంటూ భారత్ గౌరవ రైలు యాత్ర మా టూర్ టైం సంస్థకు ఒక విజిలెన్స్ టీం అంటూ ఉంటుందండి. ఈ ప్రయాణికులందరినీ ఒక విజిలెన్స్ టీం ద్వారా చూస్తూ ఉంటారన్నమాట. ఎవరికైనా ఏమైనా ఇబ్బందులు జరిగిందా. ఇప్పుడు ఇటీవలనే ఒక 5గురికి ట్రైన్లో ప్రయాణించిన వాళ్ళకి ఆరోగ్యం బాగాలేక ఇందోర్ నుంచి వాళ్ళకి ఫ్లైట్లో పంపించడం జరిగింది. మేము నార్మల్గా నామినీ పేరు తీసుకుంటామండి. నామినీ పేరు తీసుకోవడానికి కారణం ఏంటంటే వాళ్ళని ఇందోర్ నుంచి వాపస్ ఫ్లైట్ పంపించడానికి. అలాగే మీరు ఈ సప్తమోక్ష యాత్రలు చూసారండి. ఇది మా రెండో సప్తమోక్ష యాత్ర.
దీంట్లో మ్యాక్సిమం అందరూ 60 దాటిన వాళ్ళే, అందరు మిడిల్ క్లాస్ వాళ్ళే. We cater to middle class people and little higher middle class people affordable ప్రైజెస్లో. మీరు చూశారు, వాళ్ళందరికీ భోజనాలు పెట్టడం అన్నీ మీరు అప్లోడ్ చేస్తున్నారు, చూస్తున్నారు కాబట్టి I don't want go on that subject again.
అవునండి.
మేము రాబోయే యాత్రలు ఏదైనా కూడా మా వెబ్సైట్ ఒకటి ఉంటుందండి, traintour.in మా వెబ్సైట్ ఉంటుంది. దాంట్లో అన్ని యాత్రలు ఉంటాయండి. ఇప్పుడు మేము రాబోయే రోజుల్లో యాత్ర చేసేది ఏంటంటే కర్ణాటక యాత్ర ఒకటి. కర్ణాటక యాత్ర ఏంటంటే మీరు ఒక కుటుంబంగా ఒక ఇన్నోవా తీసుకెళ్ళినా కూడా కాస్ట్లీ అవుతుంది, కానీ ట్రైన్లో వెళ్తే చీప్ అవుతుంది. అలాగే ఆ కర్ణాటక యాత్రలో అన్ని చోట్ల క్షేత్రాలన్నీ ఏసీ బస్సెస్ వేస్తాం. ఏసీ బుకింగ్ వాళ్ళకి ఏసీ బస్సులు వేయడం జరుగుతుంది. అకామిడేషన్తో ఏసీ వేస్తాం. కొంతవరకు ట్రైన్ వెళ్తుంది, ట్రాక్ ఎక్కడి వరకు ఉందో దాని తర్వాత బస్సులో తిప్పడం జరుగుతుంది. కర్ణాటక యాత్రలో స్పెషల్ ఓన్లీ కర్ణాటక యాత్ర, అది కర్ణాటక యాత్ర.
ఓన్లీ కర్ణాటక వరకే ఈ యాత్ర. అచ్చా.
మీ వెబ్సైట్లో వెళ్ళి బుక్ చేసుకోవచ్చండి.
డేట్స్ అవి అనౌన్స్ చేశారండి?
డేట్స్ అన్నీ అనౌన్స్ అయి ఉన్నాయండి దాంట్లో. అలాగే రేట్స్ కూడా ఉన్నాయి, వెబ్సైట్లోనే ఉంటాయి.
అచ్చా.
మీరు ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవడానికి ఫెసిలిటీ ఉందండి. ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. లేదా మీరు మాకు కాల్ చేసినా మీకు హెల్ప్ చేస్తాం. కొంతమంది అందరికీ ఆన్లైన్ రాదు కదా బుక్ చేసుకోవడానికి, మాకు కాల్ చేసినా కూడా మేము వాళ్ళకి హెల్ప్ చేస్తాం ఎలా బుక్ చేయాలో అని.
అవునండి.
అలాగే వచ్చి శ్రీలంక యాత్ర ఉందండి. అది జనవరి 31 నుంచి ఫిబ్రవరి వరకు 7 nights and 8 days. నార్మల్గా శ్రీలంక యాత్ర అందరు 50,000, 60,000, 70,000 లోపలనే చేస్తారండి. మాది కొంచెం ప్రీమియంగా ఉంటుంది, 81,000 ఛార్జ్ చేస్తామండి. కొంతమందిని తీసుకెళ్తాం. దీంట్లో ఏంటంటే మెయిన్ చాలా చాలా అట్రాక్షన్ ఏంటంటే శాంకరీదేవి శక్తిపీఠంలో అమ్మవారి గుడిలో చండీ యాగం చేయడం జరుగుతుంది.
చాలా గొప్ప విషయం కదండి.
అక్కడే లలిత పారాయణం చేయడం జరుగుతుంది భక్తుల ద్వారా. ఇంకో గొప్ప విషయం ఏంటంటే ముప్పవరపు సింహాచలం శాస్త్రి గారు హరికథ ఎంత బాగా చెప్తారంటే ఇవాళ రోజుల్లో చెప్పాలంటే ఇంగ్లీష్లో పిల్లలందరూ స్టాండప్ కామెడీ అని చూస్తున్నారండి. స్టాండప్ కామెడీ ఇవాళ రాలేదండి. ఆ రోజుల్లో హరికథ స్టాండప్ కామెడీ అది. ఆ రోజుల్లో హరికథ చెప్పేవాళ్ళు చక్కగా సోషల్ అవేర్నెస్ చెప్తూ, అలాంటిది ముప్పవరపు సింహాచలం శాస్త్రి గారు ఇవాళ అవేర్నెస్కి హరికథ చెప్తున్నారు. వారిని మేము ఈ యాత్రలు తీసుకెళ్ళడం జరుగుతుందండి. అంటే వచ్చే యాత్రలకు అందరికీ అమ్మవారి మీద, సీతమ్మ తల్లి మీద, రామాయణం మీద, పలు సబ్జెక్ట్ మీద హరికథ చెప్పించినట్టు. తర్వాత అశోక వాటికలో ఎక్కడైతే సీతమ్మ తల్లి ఉండిందో అక్కడే సీతారాముల వారి కళ్యాణం చేస్తున్నామండి.
చాలా గొప్ప విషయం.
రాములు వారు ఎక్కడెక్కడైతే శివలింగాలు స్థాపించారో ఆ క్షేత్రాలన్నీ చూపిస్తామండి. తదనంతరం షిప్లో తీసుకెళ్తాం దివి ఐలాండ్కి. నార్మల్గా ఎవరు తీసుకెళ్లరు, దివి ఐలాండ్లో షిప్లో తీసుకెళ్ళి అక్కడ ఐలాండ్లో ఉన్న గుళ్ళని దర్శనం చేయించి తీసుకొస్తాం. సో శ్రీలంకలో ఒక ప్రత్యేకత యాత్ర మేడం ఇది.
నేను వీరి యాత్రలో గమనించింది ఏంటంటేనండి, మామూలుగా మనం యాత్రలకు వెళితే వెడతాం, ప్లేస్ చూస్తాం, వచ్చేస్తాం. నేను చార్ధామ్ కూడా యాత్ర చేశాను. వీరి యాత్రలో స్పెషల్ ఏంటంటే మనతో పాటు ఒక ఆధ్యాత్మికవేత్త రావడం జరుగుతుంది, మంచి మాటలు చెప్తూ ఉంటారు. ప్రతి చోట కూడా ఏదో ఒక దైవ కార్యక్రమం నడిపేలా చేస్తారు. మిగిలిన వివరాలు కూడా తెలుసుకుందాం.
శ్రీలంకలో ఎవరైతే రావాలనుకున్నారో కేవలం ఒక 100 టికెట్లు తీసుకెళ్తున్నామండి, 100 మాత్రమే.
100 మాత్రమే. మరి అలా అంటే మా సబ్స్క్రైబర్స్ ఇంకో యాడ్ అయితే ఎలా అండి?
అందులో 50% అయిపోయింది టికెట్లు కూడా.
అయ్యో!
అంటే మళ్ళీ మళ్ళీ వేస్తాం, కానీ ఇలాంటి యాత్ర అనేది ముప్పవరపు సింహాచలం శాస్త్రి మాకు డేట్ ఇవ్వడం మా అదృష్టం కాబట్టి భావించి వారి యాత్రలో తీసుకెళ్ళిన ఆ రేట్ వచ్చేసి 81,000. జనవరి 31కి బయలుదేరుతుందండి flight.
అచ్చా!
Passport compulsory 6 months validity ఉండాలి.
ఆ!
అంటే మనము జనవరి ఫిబ్రవరిలో డేట్ ఉందా, ఫిబ్రవరి నుంచి 6 నెలలు వ్యాలిడిటీ పాస్పోర్ట్ ఉండాలా. తర్వాత మీరు మాకు కాల్ చేస్తే అడ్వాన్స్ అమౌంట్ కొంత ఫ్లైట్ టికెట్ బ్లాక్ చేయడానికి పే చేయాలా. అందరికీ 81,000 ఒకటేసారి పే చేయడానికి కష్టం అవుతుంది కాబట్టి ఆ ఫెసిలిటీస్ ఇస్తాం. ఫ్లైట్ టికెట్ వరకు ముందు అమౌంట్ ఒక 30,000 పే చేస్తే మిగతా తర్వాత పే చేస్తే మీకు అంత టర్మ్స్ అండ్ కండిషన్స్ చెప్తామండి.
ఆ!
అక్కడంతా 3 స్టార్ ప్రాపర్టీ.
హ్మ్.
మెయిన్ ఏంటంటే అక్కడ మ్యాక్సిమం అంతా నాన్ వెజే దొరుకుతుందండి హోటల్స్లో.
అవును.
అలాంటిది మన వంట వాళ్ళని కూడా ఇక్కడి నుంచి తీసుకెళ్తాం.
మళ్ళీ తణుకు బ్యాచ్ వస్తుంది.
తణుకు బ్యాచ్ మళ్ళీ వస్తుంది.
<laughs> చాలా బాగా చేశారండి. వాళ్ళైతేనే మనం చక్కగా లావు అవ్వగలుగుతాం.
తర్వాత పురోహితులను కూడా ఇక్కడి నుంచే తీసుకెళ్తామండి.
ఆ!
చండీ యాగానికి, లలిత పారాయణకి, విష్ణు సహస్రం పారాయణం చేయించడానికి మనతో పురోహితులను కూడా తీసుకెళ్తాం ఇక్కడి నుంచి.
హ్మ్. హ్మ్.
అక్కడ పురోహితులు దొరకరు కాబట్టి. అలాంటిది ఆధ్యాత్మిక యాత్ర వచ్చి శ్రీలంక యాత్ర అండి. మామూలుగా అందరు విహార యాత్రలకు వెళ్ళి ఏలో చూసేసి రామాయణ యాత్రను వచ్చేస్తారు.
ఇలా ఉండదు కదండీ! ఇలా ప్రత్యేకతలుండవు.
కానీ రంబోడాలో హనుమంతుడు ఎక్కడైతే పాదాలు మోపారో అక్కడ చిన్మయ విద్యాలయ ఒక ట్రస్ట్ ఉందండి, చిన్మయ మిషన్ ట్రస్ట్. అక్కడ హనుమాన్ చాలీసా పారాయణం చేయిస్తుంది ఆ ట్రస్ట్లో. గుడి పక్కనే ట్రస్ట్ ఆఫీస్ ఉంటుంది చిన్మయ విద్యాలయ వాళ్ళది.
హ్మ్.
అక్కడ రంబోడాలో హనుమాన్ పాదాలు మోపిన చోట్ల హనుమాన్ చాలీసా పారాయణం, సుందరకాండ పారాయణం చేయిస్తామండి.
హ్మ్.
గతంలో కూడా శ్రీనివాస స్వామి వారి ద్వారా చేశాము. ఆ ఎక్స్పీరియన్స్ మళ్ళీ ఇప్పుడు ముందుకెళ్ళి చేయబోతున్నామండి. అది శ్రీలంక యాత్ర.
శ్రీలంక యాత్ర నిజంగా ఆయన చెప్తుంటేనే ఒళ్ళంతా పులకరించిపోతున్నట్టు అయిపోతుందండి. ఎప్పుడెప్పుడు వెళ్తామా అన్నట్టుంది. జనవరి 31న బయలుదేరడం జరుగుతుంది. అయితే 100 టికెట్లు మాత్రమే ఉన్నాయి. ఆల్రెడీ మేము బుక్ చేసుకున్నాము. ట్రైన్లోనే ఒక 10 మంది బుక్ చేసేసుకున్నారు.
అవునండి, ట్రైన్
ఇంకా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పుడు పాస్పోర్ట్లో సంబంధించిన వివరాలు చెప్పారు కాబట్టి మీరు అవన్నీ చూసుకుని నేను నెంబర్స్ ఇస్తాను వారితో మాట్లాడి మీరు ఎవరైనా జాయిన్ కావాలంటే జాయిన్ కావచ్చు. ఒకవేళ టికెట్లు అయిపోతే మాత్రం తిట్టుకోకండి. 100 మందిని మాత్రమే తీసుకెళ్తున్నారు. ఇంకా వేరే యాత్రల వివరాలు కూడా చెప్తారా?
వేరే యాత్రలు చెప్పక ముందు మేడం మీతో ఒక రిక్వెస్ట్ ఏంటంటే, ముప్పవరపు సింహాచలం శాస్త్రి గారి గురించి చాలామందికి తెలియదండి. ఒక్కసారి యూట్యూబ్లో మీరు సెర్చ్ చేస్తే వారి గొప్పతనము, వారి హరికథ గురించి తెలుస్తుందండి.
తప్పకుండా ఆయన లింక్ మనం ఏమైనా డిస్క్రిప్షన్లో ఇవ్వడానికి ట్రై చేస్తాను.
ట్రై చేయండి మేడం. దాని తర్వాత ఇంకొక యాత్ర వచ్చేసి మార్చ్లో ఉందండి. మార్చి 4వ తారీఖు ఉంది. First time in the history of tourist train, మాకు కూడా ఫస్ట్ టైం హిస్టరీలో మేడం, పంచదైవ క్షేత్ర కళ్యాణ యాత్ర. అంటే మనం తిరుపతిలో తిరుమలలో శ్రీనివాస కళ్యాణం ఎలా చూస్తామో, కాశీలో 3 నిద్రలు చేస్తూ కాశీలో శివపార్వతుల కళ్యాణము, కాశీలోనే సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణము, కుజదోషాలు అవి ఉన్న వాళ్ళకి. అక్కడే మేము ఏం చేస్తున్నామంటే 12 మంది ఋత్వికులు చిదంబరం దేవాలయం నుంచి వాళ్ళని తీసుకొచ్చి అక్కడ రుద్ర పారాయణము, తర్వాత హోమాలని చేయించి మన ఆంధ్ర తెలంగాణ నుంచి కూడా ఋత్వికులు తీసుకొచ్చి, అంటే తెలుగు భాష కొంత వాళ్ళకి రాదు కాబట్టి వాళ్ళకి హెల్ప్ చేయడానికి ఋత్వికులను కూడా తీసుకెళ్ళి, తెలుగు రాష్ట్ర ఋత్వికులను కూడా తీసుకెళ్తున్నాం. అలాగే 2 కళ్యాణాలు అక్కడండి. పంచదైవ కళ్యాణ యాత్ర చెప్పాం కాబట్టి శివపార్వతుల కళ్యాణము, సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణము కాశీలో కారిడార్లో కొత్త కారిడార్ ఉందండి.
సుబ్రహ్మణ్యం స్వామి.
ఆ కారిడార్లో అభిషేకం చేసి మేమే మీకు ఒక పూర్ణకుంభంలాగా ఇస్తామండి. ఆ పూర్ణకుంభం జలం గంగా జలంతో మంత్రోచ్చారణతో శివయ్యకి అభిషేకం చేసేటట్టు అవకాశం కలిగిస్తాం అక్కడ కాశీలో.
చాలా గొప్ప.
నేపాల్ వెళ్ళడం జరుగుతుందండి. నేపాల్లో జనక్పూర్, సీతమ్మ తల్లి ఎక్కడైతే జన్మించిందో జనక్పూర్కి వెళ్ళి నలుగు ఫెస్టివల్ లాగా అందరితో నలుగు పెట్టించి హల్దీ ఫెస్టివల్
ఇప్పుడు మనందరం అనుకునే హల్దీ అండి. ఆ రోజు వచ్చిన వాళ్ళు ఎల్లో చీరలు తెచ్చుకుంటే
మేము చీరలు కూడా మేమే ఇస్తామండి.
అబ్బా! మరి ఇంకేమండి యాత్ర ఎంత బాగుందో.
ఇప్పుడు నలుగు ఫెస్టివల్లో అక్కడ కోలాటము, నలుగు దంచి సీతమ్మ తల్లిని రెడీ చేసి ఇవన్నిటికీ ఉత్సవ విగ్రహాలు ఉంటాయండి. మేము అన్ని ఉత్సవ విగ్రహాలు తీసుకొస్తాం. ఉత్సవ విగ్రహాలతో సీతమ్మ తల్లిని అయోధ్యకు తీసుకొచ్చి అయోధ్యలో సీతారాముల వారి కళ్యాణం అండి.
అంటే నేపాల్ దగ్గర అమ్మవారు పుట్టిన చోట పసుపు ఫంక్షన్ అంతా చేసి అక్కడి నుంచి మళ్ళీ అయోధ్య తీసుకొస్తున్నారండి వినడానికి.
సో అమ్మాయి ఇంటి నుంచి ఎలా తీసుకొస్తామో అలా కళ్యాణ మండపం అయోధ్యలో చక్కగా కళ్యాణ మండపం పెట్టి అక్కడ సీతారాముల వారి కళ్యాణం అయోధ్యలో.
అయోధ్యలో. బా!
అంటే ఇది మూడో కళ్యాణం అయింది.
అవునండి.
2 కాశీలో, ఒకటి అయోధ్యలో అయింది. ఇక్కడి నుంచి బయలుదేరి నైమిషారణ్యం వెళ్తాం.
నైమిశారణ్యం.
నైమిషారణ్యం 108 దివ్య దేశాల్లో ఒకటి. అక్కడ ఫస్ట్ శ్రీనివాస కళ్యాణం. అక్కడ శ్రీనివాస కళ్యాణము, అక్కడే సత్యనారాయణ వ్రతము, అక్కడే చండీ పారాయణం, చండీ హోమం. అక్కడ కాళికాదేవి టెంపుల్ ఉంది.
ఓకే.
ఇవి నైమిషారణ్య. అంటే మీకు అక్కడికి 4 అయిపోయినాయండి, 4 కళ్యాణాలు. ఐదో కళ్యాణం రుక్మిణి కళ్యాణం, మథురాలో రుక్మిణి కళ్యాణం.
మామూలుగా అరేంజ్ చేయలేదండి.
అంటే ఈ 5 దేవీ దేవత కళ్యాణంలో మీరే పాల్గొని వధువరులుగా అమ్మాయి తరఫున అబ్బాయి తరఫున మేమేం చేస్తామంటే మా తరఫున టికెట్ బుక్ చేయగానే అడ్వాన్స్ అమౌంట్ కొంత పే చేయాలి. యాత్రలో ఉన్న రేట్లన్నీ ఇచ్చేస్తామండి. సపోజ్ 3 టైర్ ఏసీ, ఒక చిన్న ఎగ్జాంపుల్ అమ్మ, 3 టైర్ ఏసీ 50,000 అనుకోండి. 50,000 50% ముందు చెల్లిస్తే మీకు మేము ఇక్కడి నుంచే కొత్త వస్త్రం చీరలు పంపిస్తాం. 5 చీరలు పంపిస్తామండి.
ఆహా! ఒక చీరని కాకుండా దీక్షల 5 చోట్ల కట్టుకోవడానికి 5 చీరలు.
కాదు కాదు, 5 చీరలు, 5 చీరలు వస్త్రాలు కొత్తవి. ఎందుకంటే బ్లౌజులు కుట్టుకోవాలి కాబట్టి టైం పడుతుంది కాబట్టి దానికన్నా ముందే అడ్వాన్స్ బుక్ చేసిన వాళ్ళకి చీరలు పంపించేస్తాం. మగవాళ్ళకి దోతిలు, పంచలు, ఒక బెల్ట్ వస్తుంది, వాల్క్రో బెల్ట్ లాగా, అంటే దోతి ఊడిపోకుండా ఉండడానికి వాల్క్రో బెల్ట్ లాగా రెడీమేడ్ బెల్ట్ కూడా ఇస్తాం. సో ఏది కూడా ఇబ్బంది కాకుండా ఇలాంటి యాత్ర చేద్దామని ఒక కంకణం కట్టామండి. ఫస్ట్ టైం మీరు ఎన్నోసార్లు మీరు కాశీకి వెళ్ళారు, అబ్బాయి కాశీకి ఎన్నోసార్లు వెళ్ళామండి, మథురాన్ని చూసాం కదండి, అన్ని క్షేత్రాలు చూసినా కూడా కళ్యాణం అనేది ఈ 5 క్షేత్రాల్లో first time in the history అండి.
ఎక్కడ వినలేదండి.
ఇది ఎందుకు ఈ సంకల్పం మాకు వచ్చిందంటే, వధువరులు కొత్తగా పెళ్ళి అయిన వాళ్ళు, వాళ్ళ కుటుంబాలన్నీ బాగుండాలి, అందరు సంతోషంగా ఉండాలి అని చెప్పి కళ్యాణం చేయడం, ఈ కళ్యాణ యాత్ర తలపెట్టామండి. అది మార్చ్ 4th ఉంది. దాంట్లో ఆల్రెడీ ఫస్ట్ ఏసీ ఫుల్ అయిపోయిందండి.
<laughs> ముందు బుక్ చేసుకోకుండా ఫస్ట్ ఏసీ అయిపోయింది.
ఫస్ట్ ఏసీ అంటే ఇలా నలుగురు చెప్పేటప్పుడు కల్లా వాళ్ళు ఫస్ట్ ఏసీ బుక్ చేశారు. సెకండ్ ఏసీ, 3 టైర్ ఏసీ స్లీపర్లో అవైలబుల్ ఉంది ఆ యాత్రకు.
అవన్నీ ఉన్నాయి. అచ్చా, మీరు ఆ యాత్రకి వెళ్ళాలి అని అనుకుంటే మాత్రం నేను వారికి సంబంధించిన వెబ్సైట్, ఫోన్ నెంబర్స్ అన్నీ ఇస్తానండి. మీరు ఆన్లైన్ ద్వారా అక్కడ బుక్ చేసుకోవచ్చు. ఆయన చెప్పినట్టు పంచ కళ్యాణాలు అంటే మరి ఈశ్వరుడికి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి, ఆ తర్వాత శ్రీనివాసుడికి, కృష్ణుడు రుక్మిణికి, ఇంకొకటి సుబ్రహ్మణ్యేశ్వరుడు, ఇంకొకటి మర్చిపోయాం మనం, రాములు వారు అయోధ్య, సారీ, ఈశ్వరుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆ తర్వాత శ్రీనివాసుడు, ఆ తర్వాత రాముల వారి కళ్యాణం, ఆ తర్వాత కృష్ణుడు.
కృష్ణుడు రుక్మిణికి, సుబ్రహ్మణ్య స్వామి.
5 కళ్యాణాలు ఒకేసారి చేయటం అంటే సామాన్యమైన విషయం కాదండి.
ఇందులో కూడా మేడం మెయిన్ ఏంటంటే అందరికీ టికెట్ దొరకకపోవచ్చు. ఇలాంటి యాత్ర చేస్తే చాలామంది ముందే బుక్ చేసుకుంటారు, టికెట్ దొరకకపోవచ్చు. అలాంటి వాళ్ళకి యూట్యూబ్ ద్వారా లైవ్ అంటే మేము వద్దాం అనుకుంటామండి, చాలామంది మాకు ఫోన్ చేస్తున్నారు, మేము రాలేకపోవచ్చండి, మేము వస్త్రాలు ఇచ్చి పంపిస్తామంటే మేము వాళ్ళకి ఏం చేసామంటే ఒక 5000 రూపీస్ ఫీజు పెట్టాం మేడం. వాడు పేరు గోత్రనామాలతో ఆ వస్త్రం ఏదైనా అందిస్తే ఆ యూట్యూబ్ లైవ్లో ప్రతి క్షేత్రంలో వాళ్ళ పేరు గోత్రనామాలతో పూజలు చేయడం జరుగుతుందండి.
అలా కూడా అవకాశం ఉంది. ఒకవేళ యాత్ర చేయలేము, టికెట్స్ అయిపోయాయి, అంత దూరం వెళ్ళలేము అని అనుకున్న వారికి అవన్నీ చూడాలి అని అనుకుంటే యూట్యూబ్ ఛానల్ లింక్ ద్వారా మీకు ఆ కళ్యాణాలు చూపిస్తారు, ప్రసాదాలు అందిస్తారు.
ఇస్తాం. ఈ 5,000లో మేము ఏం చేస్తామంటే వాళ్ళకి కేవలం ఏదో 5,000 కట్టారు పేరు గోత్రనామాలతో కాదండి, ఆ క్షేత్ర ప్రమాణం ఏదైతే ప్రసాదం ఉందో ఆ ప్రసాదాలు కూడా ప్యాక్ చేసి వాళ్ళకి అందజేయడం జరుగుతుంది.
సారీ,
కేవలం 5,000 తీసుకున్నాము పూజ చేసామని కాదండి, దానికి తగ్గట్టుగా ప్రసాదాలు ఆయా
కానీ నన్ను అడిగితే 5,000 కంటే కూడా యాత్రకు రావడానికి చాలా మంది సుముఖత చూపిస్తారు.
చాలామంది ఆసక్తి
ఒకవేళ తగ్గితే ఇంకొక భోగి కలపండి, వచ్చేస్తాం.
లేదు, కష్టం, చాలా డిమాండ్ ఉంది.
కలపరట.
ఫస్ట్ ఏసీ ఆల్రెడీ ఫుల్ అయిపోయింది. ఫస్ట్ ఏసీ చెప్పడమే ఫుల్ అయింది.
అదే
చీరల సంగతి పక్కన పెట్టండి రమేష్ గారు, ఇలాంటి యాత్రలు చేయడం అంటే కళ్యాణ యాత్ర చాలా.
అది అదృష్టం కదండి. అలాంటి క్షేత్రంలో అక్కడే కళ్యాణం చేయడం అంటే మరి చాలా గొప్ప విషయం.
ఇంకా 300 మంది లేడీస్ ఉన్నారు అనుకోండి మేడం, ఒకరోజు ఎల్లో కలర్ చీర, ఒకరోజు ప్యారెట్ గ్రీన్ కలర్ చీర, ఒకరోజు అమ్మవారు చండీ అమ్మవారు రెడ్ కలర్ చీర అలా ఇచ్చి మన ఇంట్లో పెళ్ళికే మనము కొత్త వస్త్రాలు ధరిస్తామే, అలాంటిది దైవక్షేత్రంలో దైవ కళ్యాణానికి కొత్త వస్త్రం ఇవ్వాలి.
బాబా బాబా రెడ్ కలర్. అవునండి, అవునవును,
వస్త్రానికి రేటుకి సంబంధం లేదండి, మీరు రేట్ చూసుకోవచ్చు.
మీరు ఇస్తున్నది అందరికీ.
అది ఒక మా తరఫున, ఎందుకంటే తిరుమలలో అంత గిఫ్ట్ ఒక చిన్న వస్త్రం ఇచ్చినా ఆనందంగా తీసుకుంటాం కాబట్టి అలాంటిది వస్త్రం వేయడం జరుగుతుంది.
అవునండి.
అది ఒక రోజు కట్టుకుంటామా 100 రోజులు కట్టుకుంటామా ప్రసాదం కింద స్వీకరించాలని చెప్పి మనవితో అది ఇవ్వడం జరుగుతుందండి.
ప్రస్తుతం వీరి టూర్స్ నుంచి అంటే మనకి Bharath gowrav southstar railway వారి సహకారంతో వీరి నుంచి వస్తున్న యాత్రలు 3 చెప్పారు కదండి. ఒకటి కర్ణాటక యాత్ర ఉంది, డేట్స్ అవి వచ్చేసాయి, అవి మీరు బుక్ చేసుకోవాలనుకుంటే వారి వెబ్సైట్ ఉంది, ఫోన్ నెంబర్స్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు వారు కాల్ చేసి కర్ణాటక యాత్ర మీరు బుక్ చేసుకోవచ్చు. సేమ్ ఇలాగే ఫెసిలిటీస్ అన్నీ ఇలాగే ఉంటాయండి. మేము హాయిగా వెళ్ళి హాయిగా వచ్చాం, మీరు కూడా అలాగే వెళ్తారు. నెక్స్ట్ తర్వాత శ్రీలంక జనవరి 31వ తేదీ. చాలా కొద్ది టికెట్లు మాత్రమే, 100 టికెట్లే, అందులో ఆల్రెడీ సగం పైన అయిపోయాయి. ఇంకెవరైనా రావాలి అని అనుకునేవారు మీరు వెంటనే వారి నెంబర్ని సంప్రదించి మీరు బుక్ చేసుకోవచ్చు. ఇక ఆ తర్వాత చెప్పింది ఏంటంటే పంచ కళ్యాణాలు. మనకి వెంకటేశ్వర స్వామికి తిరుపతి వెళ్తే ఎలా కళ్యాణం చేసుకుంటామో అటువంటి మహద్భాగ్యాన్ని కాశీ, నైమిశారణ్యం, మథుర, ఆ తర్వాత
అయోధ్య, అయోధ్య, నేపాల్,
అక్క ఈ ప్రాంతాలలో మనకి కళ్యాణం చేస్తూ చక్కటి వస్త్రాలు అసలు ఆయన చెప్తుంటేనే ఇమాజిన్ చేసుకుంటేనే చాలా ఆనందభరితంగా అనిపిస్తుందండి. మరి మీరు జాయిన్ కావాలంటే ఈ 3 యాత్రల్లో కూడా జాయిన్ కావచ్చు. అయితే మీ వెబ్సైట్లోకి వచ్చి వాళ్ళు మిమ్మల్ని ఫాలో అయితే సరిపోతుంది.
వెబ్సైట్లో కూడా వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. లేదు మాకు వెబ్సైట్ బుక్ చేయడానికి రాదంటే మాకు కాల్ చేస్తే మేము వారికి హెల్ప్ చేస్తాం.
ఇప్పుడు మాకు ఈ సౌకర్యాలు, డాక్టరు, ఫుడ్ అన్ని ఎలా ఇచ్చారు, ఇవన్నీ అలాగే ఉంటాయి, అంతే.
అన్నీ ఉంటాయండి. అన్ని ఫెసిలిటీస్ will be same.
అచ్చా, ఆ ఎక్స్పీరియన్స్ నేను మరొక, అంటే నాకు ఎలా అనిపించింది అనేది నేను మరో వీడియోతో మీకు అందజేస్తానండి. Thank you so much Ramesh గారు.
Thank you.
Thank you అండి.
నమస్కారం. చాలా thanks.